Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
అన్న ఓకేనా?
నమస్తే అండి, నా పేరు దుర్గా ప్రసాద్ అండి. మాది చిన్నది మెటల్ బేస్డ్ కంపెనీ ఇది. మేము ఇక్కడ దగ్గర దగ్గర ఇక్కడికి ఈ ఏరియాకి వచ్చి ఒక 15 సంవత్సరాలు అవుతుందండి. అయితే అప్పటి నుంచి రోడ్లు ఇలాగే ఉన్నాయి. మా ఏరియాకి సరైన డ్రైనేజీ ఫెసిలిటీ లేదు. అలాగే కరెంట్ కూడా పోతూ ఉంటుంది. ప్లస్ రోడ్లు కూడా సరిగ్గా లేవండి. రోడ్లు కూడా చూడొచ్చు మీరు, రోడ్లు చాలా దారుణంగా ఉంటున్నాయి. ఇదే ఏరియాలో గత జరిగిన కాలంలో దగ్గర దగ్గర ఒక 7-8 యాక్సిడెంట్లు జరిగినాయండి. కానీ ఎవరు గవర్నమెంట్ ఎవరు పట్టించుకోవట్లే. మేము ఆల్రెడీ ఒకసారి లోకల్లో వచ్చిన సర్పంచులకి వాళ్ళకి వీళ్ళకి మేము కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు ఏమో చూస్తున్నారు, వెళ్తున్నారు, వస్తారు, చేస్తామండి అంటున్నారు. ఎన్నికల ముందు ఓట్ల కోసం వచ్చినప్పుడు కూడా ఇదే మాట చెప్పారు. కానీ మనకి ఎటువంటి ఫలితం లేదండి.
మీ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే గవర్నమెంట్ దాకా ఈ న్యూస్ చేరాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇటువంటి ఇక్కడ ఈ రోడ్లు చక్కగా జరిగితే మాకు లాస్ట్ ఇయర్ మునిగిపోయింది, ఏరియా అంతా మునిగిపోయింది. అప్పుడు ఈ రోడ్లు మొత్తం కొట్టుకుపోయింది. తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చాక కొంచెం సరి చేశారు, కానీ అసలు పక్కాగా అయితే ఏం వేయలేదండి. మళ్ళీ ఫ్యూచర్లో ఏదైనా ఫ్లడ్ వస్తే మాకు మళ్ళీ అటువంటి ఇబ్బంది కలగకుండా మీ మీడియా ద్వారా నేను గవర్నమెంట్ కోరుకునేది ఏంటంటే పక్కాగా రోడ్లు వేయాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ వరదల్లో కూడా ఎవరు గవర్నమెంట్ తరపు నుంచి ఎవరు సాయం చేయలేదండి. ఎంఎస్ఎంఈ కంపెనీ కింద వస్తుంది మాది. దానికి సంబంధించిన అధికారులు వచ్చారు, ఫోటోలు అవి తీసుకున్నారు, వీడియో తీసుకున్నారు. మీకు న్యాయం జరిగిద్దండి గవర్నమెంట్ తరపున అని చెప్పని అన్నారు. కానీ ఒక్క రూపాయి కూడా మాకు న్యాయం జరగలేదు. మాకు దగ్గర దగ్గర ఒక 30 లక్షల దాకా లాస్ అయ్యామండి.
రమేష్ అన్న పైకి ఎత్తు.
గవర్నమెంట్ తరపు అయితే ఒక్క రూపాయి కూడా మాకు ఏ సహాయం అందలేదండి. మేము చివరిగా అడిగేది ఏంటంటే మళ్ళీ ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడైనా వరదలు వస్తే కనుక మాకు మళ్ళీ ఆ ఇబ్బంది కలగకూడదని మేము గవర్నమెంట్ని కోరుకునేది ఏంటంటే రోడ్లు పక్కా రోడ్లు వేస్తారని మేము గవర్నమెంట్ను ప్రార్థిస్తున్నాం.
అన్నా.
Thank you.
ఓం శ్రీ కనకదుర్గాయ నమః. మరి ఈరోజు మనం 25వ తారీఖు మంగళవారం శ్రీ కనకదుర్గా దేవి ఆమె తల్లి ఆలయంలో మరి ఎంతోమంది భక్తులు మరి 500 టికెట్లు కొని 100 రూపాయలు, 300 ధర్మ దర్శనం, ఇలా ఎవరి స్థాయి బట్టి వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. మరి ఈరోజు మేము ఇదివరకు ఫ్యూచర్లో ఎప్పుడూ లేనట్టుగా మా ఈవో గారు శ్రీనా నాయక్ గారు నేను ఆలోచించి ఈరోజు ఒక గంట చూపు ముఖ్యంగా ధర్మ దర్శనంలో వచ్చే భక్తులకి, ఏ టికెట్టు కొనని వచ్చే భక్తులకి మేము 1 అవర్ ఇవాళ ధర్మ దర్శనంలో వచ్చే వాళ్ళకి అంతరాలయంలో తీసుకెళ్లి దర్శనం చేయించుదాం. ఎలా ఉంటుంది, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది, అలాగే అసలు ఫ్యూచర్లో మనం ఏమైనా ఇలా చేయొచ్చా అనే ప్లానింగ్ కోసం ఈరోజు మరి 1 అవర్ అనే కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ కార్యక్రమం భాగంలోనే ఈ భక్తులంతా కూడా ధర్మ దర్శనంలో వెళుతున్నారు. వీళ్ళందరినీ వెళ్ళే వాళ్ళని ఇప్పుడు ఆపి మేము
ఓం శ్రీ కనకదుర్గాయ నమః. ఈరోజు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ధర్మకర్తల మండలి చైర్మన్ గారు నేను వినూత్నంగా ఆలోచించి ధర్మదర్శనంలో వచ్చిన భక్తులందరికీ కూడా అంతరాలయ దర్శనం కల్పిస్తే ఎలా ఉంటుందని ఒక ప్రయోగాత్మకంగా ఈరోజు ఒక ట్రయల్ రన్ వేస్తున్నాము. భవిష్యత్తులో ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించగలమా లేదా, దీనివల్ల ఎటువంటి ఇది ఉంటుంది, విఐపీలు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, ఒకవేళ విఐపీ లేని టైంలో ఏమైనా చేయగలమా. అందులో ముఖ్యంగా చాలామంది కూడా 100 రూపీస్ కావచ్చు, 300 రూపీస్ కావచ్చు, 500, ఒకవేళ వారికి స్తోమత ఉండొచ్చు, ఆర్థికంగా లేకపోయి ఉండొచ్చు. కానీ అలా అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు కూడా ధర్మదర్శనం దూరం నుంచి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ మొక్కుకొని వెళ్తున్నారు. కానీ వారు ఈరోజు ఒక అదృష్టంగా భావిస్తారని చెప్పేసి వారికి ఒక అనుకోకుండా అమ్మవారి దర్శనం అనుకున్న దానికన్నా అంతరాలయంలో తీసుకుని వెళ్తే వారి ఆనందానికి హద్దు.
మేము ప్రియదర్శనానికి వచ్చాము. ఇక్కడ ఈ ఆశ్చర్యమైన విషయం చూసి ఎంతో ఆనందపడుతున్నాం సార్ మేము.
మన అప్సడా లైసెన్స్ అనేది 100% మ్యాండేటరీ అండి. అది తీసుకోవటానికి రైతులకు ఉన్న ఇబ్బందులు ఏంటి అన్నది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఆ పరిష్కార మార్గం ఏంటి అన్నది సూచిస్తారు. ఒకసారి రైతులు, ల్యాండ్ ఓనర్స్, లీజ్ ఓనర్స్ ఇద్దరు కూడా.
ఇక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సరే నాకు కానీ మా విఐపీలు ఇక్కడ ఉన్నారు వాళ్ళకి కానీ ఏ టైం అయినా ఫోన్ చేయించండి. తొందరలో పాంప్లెట్ పెడతాను, మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తామండి.
కూడా దీంట్లో ఒక యూనిట్ కింద వస్తేనే దాని ఫలితాలు మనందరికీ దొరుకుతాయి. ఎందుకంటే బెటర్ ప్రైస్ వస్తుంది, వాల్యూ అడిషన్ వస్తుంది దానికి.
కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి ఆరోగ్యంలో ప్రతి ఒక్కరికి శ్రద్ధ ఉంటుంది. ఏం తింటున్నాం అనేది మనకి తెలుసుకుంటే మనకి బెటర్గా ఉంటుంది. కాబట్టి దాంట్లో నుంచి ఎట్లా పండింది అనేది తెలుసుకుంటే అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అసలు మనకి అల్టిమేటం ఉంది ఫ్రమ్ యుఎస్ గవర్నమెంట్ నుంచి అయితే కనుక వచ్చే సంవత్సరం సెప్టెంబర్ నుంచి సర్టిఫికేషన్ లేకుండా ఇక్కడ నుంచి కొనమని చెప్పేసి చెప్పడం జరిగింది. యూరోప్ వాళ్ళు ఆల్రెడీ ఆపేశారు. యూరోప్ వాళ్ళు ఆల్రెడీ ముందే ఆపేశారు యూరోప్ లో కొనడానికి. కానీ లోకేష్ గారి చొరవ తీసుకుని, లోకేష్ బాబు చొరవ తీసుకుని ప్రతి ఒక్కరికి దాన్ని కొంచెం ఎక్స్టెండ్ చేయించుకుని వచ్చారు. మనకి వచ్చే సంవత్సరం సెప్టెంబర్ దాకా మనకి అవకాశం ఉంది. ఈ లోపు సెప్టెంబర్ లోపు మనకి ఇది రావాలని సర్టిఫికేషన్ మన డిసెంబర్ లో మనకి ప్రతి అప్సర ప్రతి దీనికి ఈ డిసెంబర్ లో అప్సరా లైసెన్స్ వస్తేనే మనం నిజంగా, ఎందుకంటే ఈ పంట మొత్తాన్ని ట్రాకింగ్ చేసుకుంటే ప్రాసెస్ అంతా ఉంది కాబట్టి ఈ సెప్టెంబర్ కి మనం డెడ్ లైన్ మీట్ అవ్వగలం. అందుకని ఈ డిసెంబర్ కూడా మనకి కరెక్ట్ గా 5వ తారీఖు టార్గెట్ పెట్టుకున్నాం. ఎక్స్పర్ట్ కూడా దీన్ని సహకరించాలి, ఇమీడియట్ గా చేయాలి. దీనివల్ల మనకి అత్యంత లాభకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ 6 గ్రామాలు అయిపోయిన తర్వాత మండలం మొత్తం కూడా మనం వెంటనే ఈ ప్రాజెక్ట్ ని అమలు చేస్తాం, సర్టిఫికేషన్ ప్రాసెస్ ని. ఈ మండలం అప్పుడు నెంబర్ 1, నిజంగా మనం నెంబర్ 1 అని చెప్పేసి ధైర్యంగా ఎవరికైనా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉంటాయి. ఓకే, మనం ఎంత ఎన్ని ఎకరాలు వేసాము, ఎంత చెరువులు వచ్చినాయి, అంటే ఎంత మన ప్రోడక్ట్ బయట తీసాం, ప్రతి ఒక్కటి మన దగ్గర ఉంటుంది. అది కూడా విత్ సర్టిఫైడ్ ప్రాసెస్ లో ఉంటుంది కాబట్టి మనం నెంబర్ 1 అయ్యే ప్రాసెస్ దాంట్లో ఉంటుంది. దీనివల్ల ప్రతి ఒక్కరికి లాభం ఎప్పుడైనా కానీ. సో ఈ రైతులందరూ ఇది గమనించుకుని ప్రతి ఒక్కరూ దీన్ని సహకరించాలి, ఇమ్మీడియట్ గా జరగటానికి సహకరించాలి. అందరం కలిసి మనం అందరం కూడా కలిపి ఉన్నామని చూపించగలిగితేనే మనకి ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి. ఎందుకంటే ఖర్చు తగ్గుద్ది దీనివల్ల, అలాగే మిగతా అన్ని కూడా లాభాలు ఉన్నాయి కాబట్టి ప్రతి పాండ్ని మనం ప్రతి పాండ్ని యూనిక్ ఐడికి మనం ప్రిపేర్ చేసుకుని ప్రతి ఒక్కరు దీంట్లో జాయిన్ అవ్వాల్సిందే, దాంట్లో చాలా ఇంపార్టెంట్. సో ఇందులో భాగంగా ప్రధానంగా మన మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ లో ఒకటి అరిపిరాల, రామాపురం, పుట్టగుంట, తుమ్మలపల్లి, వెన్ననపూడి, నందివాడ ఈ 5 గ్రామాలు తీసుకోవడం జరిగింది. ఈ 5 గ్రామాలనే మొదట్లో మనం చేసేసి ఈ డిసెంబర్ 5 లోపు ప్రతి ఒక్క పాండ్కి యూనిక్ ఐడి రావాలనే కాన్సెప్ట్ లో అనే ఉద్దేశంతో మనం అంతా ముందుకెళ్తున్నాం. సో మీరందరూ కూడా దయచేసి సహకరించాలి దీంట్లో. ఇక్కడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.